ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దొంగే దొంగ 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 అని చెప్పి అరవడం అనేది సీరియస్లీ చాలా ఎక్కువైపోతుంది రోజు రోజుకి. దొంగే దొంగ దొంగ అని అరుస్తూ ఉంటారు. చెత్త చెత్త వ్యాఖ్యలు, అశ్లీలమైన వ్యాఖ్యలు, అసభ్యకరమైన వ్యాఖ్యలు అన్నీ వాడేది ఎదుటి పార్టీ మీద. ఆ మీరే వాడతారు, మీరే వాడతారు, మీది బూతుల పార్టీ, మీరు బూతుల మంత్రులు, మీరు బూతుల నాయకులు అని చెప్పి ఎదుటి వాళ్ళ మీద వేలు పెట్టి చూపించడం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, జనసేన అధ్యక్షుడు, గింత పొడుగు మాట్లాడతాడు ఆయన, గింత పొడుగు. అదే మాట్లాడిన దాని మీద ఏది స్టాండ్ అయి ఉంటారు అనుకోండి. అండ్ ఆ పార్టీ నాయకులు ఉంటారు, సక్కంగా సక్కంగా ఒక్కరంటే ఒకరు మాట్లాడారు. ఆ రెండు ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ ఉంటాయి, వాళ్ళు వాళ్ళంత కమిడియన్స్ ఇంకొకరు ఉండరు. అందులో పాల్గొనే కొందరు అధికార ప్రతినిధులు అంటారు, అబ్బే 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 చి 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 ఒక నిమిషం వాళ్ళని చూడాలన్నా ఒళ్ళు కంబరం పుట్టు పుట్టినట్లుంటుంది. అంత దారుణం, వాళ్ళకి ఏం తెలియదు. అబ్బే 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 అనడం తప్ప. ఆ తిరుపతిలో ఇంకెవడో జనసేన అనేవాడు ఉంటాడు. మంత్రి రోజా గారి మీద ఎంత నీచంగా మాట్లాడతారంటే అసలు ఆమె ఓపికగా మెచ్చుకోవచ్చు కొన్నిసార్లు అనిపిస్తుంది సీరియస్లీ, అంత నీచంగా మాట్లాడుతూ ఉంటాడు. అసలు మనం పదాలు డిఫైన్ చేయలేము. ఇప్పుడు తాజాగా ఇంకొక ఆయన తోడయ్యాడు, జనసేనలో చేరిండు కదా. థర్టీ ఇయర్స్ పృథ్వీ అంటే గుర్తుపడతారా, లేకపోతే వెనక నుంచి వాటేసుకునే పృథ్వీ అంటే గుర్తుపడతారా? మీ ఇష్టం. జనరల్గా అంటున్నాను, నేనేమి ఆయన్ను అంటే నటుడు పృథ్వీ అంటాను, కానీ ఒక్కో రకంగా పిలుస్తారు. థర్టీ ఇయర్స్ పృథ్వీ అంటారు, వెనక నుంచి వాటేసుకునే పృథ్వీ అంటారు, ఇట్లా అంటారు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎస్వీబీసీ డైరెక్టర్ లాంటి మంచి పదవి ఇస్తే, మంచి బాధ్యత ఇస్తే మంచిగా సేవ చేసుకోవాల్సిన చోట ఏ విధంగా పోగొట్టుకున్నారో మనం చూసాం. ఆ తర్వాత సరే జనసేనలోకి చేరారు. చేరిన తర్వాత ఇంకా ఆ నోటికి మళ్ళీ అద్దు అదుపు అడ్డు అదుపు ఏమీ లేదు. తాజాగా రోజా గారి మీద ఆయన చేసిన వ్యాఖ్యలు ఛీ, పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి. వాస్తవానికి ఏం చెబుతాడు, నీతులు గింత పొడుగు చెప్తాడు కదా, ఏం చెప్తాడు నిజంగానే ఆయన ఏమంటాడు? సరే ఆయన డెవలప్మెంట్ గురించి అది ఇది ఆయన మాట్లాడేది ఏముంటుంది, కానీ వైసీపీ ప్రభుత్వం అట ఏం చేశారో చెప్పకుండా ఎన్నికలకు పోతుందంట. నవ్వుతారా బాబు, నవ్వుతారా స్వామి? ఏమైనా ఫాలో అవ్వాలి కదా రాజకీయాలు ఏం జరుగుతున్నాయని. జగన్ ఏం చెప్పాడో చెప్పకుండా ఎన్నికలకు పోతున్నాడా? అసలు ఆ లైన్ నుంచి ఒక అక్షరం పక్కకు పోతున్నాడు ఆయన. ఫాలో అవ్వాలి కదా, ఫాలో అవ్వకుండా నోటికి ఏదైతే ఏదో మాట్లాడుతూ పోతుంటారు. సరే అందుకే అంటున్నాను, డెవలప్మెంట్, పాలసీస్, నిర్ణయాల గురించి వీళ్ళు మాట్లాడితే ఇంకా వాళ్ళ గురించి మనం మాట్లాడితే కామెడీ అనిపిస్తుంది. కానీ ఈ వల్గర్ కమెంట్స్ గురించి అంటూ ఉన్నాను. మంత్రి రోజా గారిని టార్గెట్ చేసుకుని, మరి సినిమా ఫీల్డ్ కాబట్టి అండ్ రోజా గారు సాఫ్ట్ టార్గెట్ కాబట్టి అటు పొలిటికల్గా ఇటు సినిమా పరంగా కూడా రోజా గారిని మరి ఇంత ఇంత నీచంగా టార్గెట్ చేస్తారేమో నాకైతే తెలియదు. కానీ ఆయన అంటూ ఉన్నారు, మేమంతా కనుక అన్ని పాలసీస్ గురించి మాట్లాడితే మా వాళ్ళు ఏం చేశారు చెప్పు అంటే రోజా గారు అంటారు, నేను వెనక నుంచి వాటేసుకున్నా, నేను వెనక నుంచి వాటేసుకున్నా అంటారు. ఆయన వెనక రా రోజా, వెనక నుంచి ఎందుకు, నేను ముందు నుంచే వాటేసుకుంటా అంటున్నాడు.
ఛే, ఇటువంటి వాటి గురించి చర్చించాలి కూడా. ఎందుకంటే ఇంత చిల్లర కామెంట్స్ ఎట్లా చేస్తారు? వెనక నుంచి నేను ముందు నుంచే వాటేసుకుంటారా అంటుండు. ఎంత దారుణం రా బాబు, సీరియస్లీ. ఇట్లా వ్యాఖ్యలు. మళ్ళీ ఇంకా మహిళల గురించి ఇంకొకటి గురించి ఇంత పొడుగు మాట్లాడతారండి బాబు. మరి మీ పార్టీలో చేరిన వాళ్ళు మేము పార్టీ బాధ్యత వహించదు. చిల్లరగా మాట్లాడితే అది వాళ్ళకి వ్యక్తిగత విషయం, మాకు సంబంధం లేదంటారు. వ్యక్తిగతం వాళ్ళకి ఏం సంబంధం లేదు. ఎదుటోళ్ళు మాట్లాడితే మాత్రం అబ్బో అది ప్రపంచ సమస్య, దేశ సమస్య. మీరు మాట్లాడితే మాకు సంబంధం లేదు వాళ్ళు వ్యక్తిగతంగా. అసలు ఎంత దారుణంగా మాట్లాడతారంటే, రోజా అంటే ఆయన దగ్గర పోతే ముందు నుంచి వాటేసుకుంటాడు.